నీవే కదా ఆధారం, నే నడిచెద నీతో నిత్యం. ఆ, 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 ఆ.
విశ్వాసములో అభివృద్ధి. ఇక్కడ విశ్వాసం అనగా నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. విశ్వాసం అంటే అక్కడ లేకపోయినా మనం నమ్మాలి, ఉన్నది. అదృశ్యమైన అవి ఉన్నవని మనము రుజువై ఉన్నది కాబట్టి దాన్ని మనము విశ్వసించేదే. అలాగే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండుట అసాధ్యం. క్రమముగా బైబిల్ వాక్యం వినొచ్చు, దేవుని మందిరములో ఉండొచ్చు, కానీ విశ్వాసము లేకపోతే దేవునికి మనం ఇష్టలుగా ఉండడం అది అసాధ్యం అన్నమాట. కాబట్టి మనం నమ్మాలి, విశ్వసించాలి, దేవుని ఆ యొక్క ఆలయానికి క్రమంగా రావాలి, మన జీవితాలను క్రమపరుచుకోవాలి. ఆయన ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించినట్లయితే అది ఆయనకి ఇష్టం అన్నమాట. కాబట్టి విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండట అసాధ్యం. రోమా పది పదిహేడులో కూడా వినుట వలన విశ్వాసము కలుగును. వినుట అనగా క్రీస్తుని గూర్చిన మాట వలన విశ్వాసము కలుగును. వినుట అనగా లోబడుట. మన పెద్దల పిల్లలు అరే నా మాట వినండి రా, నా మాట వినండి రా అంటారు. వినమంటే లోబడాలని. అది తప్పుదారి, అది చెయ్యొద్దయ్యా, నా మాట విని మంచి మార్గంలో రమ్మని మన పెద్దల పిల్లలకు చెప్తారు. వినాలి ముందు. ఏవా ఏ మాట అయినా మనం వింటే అది మంచిదా చెడా తెలిసిపోద్ది. కాబట్టి వినుట వలన విశ్వాసం. మనం ఎప్పుడైతే వినడానికి మనము కూర్చుంటామో ఆ వినుట గురించి, క్రీస్తుని గురించిన మాట వలన విశ్వాసము కలుగుతుంది. వినటం అంటే ఆయన మాటకు లోబడి జీవించడం అన్నమాట. అలాగే అపోస్తల కార్యముల గ్రంథ లోక లోక పదిహేడు అధ్యాయము, లోక పదిహేడు.
ఐదు ఆరు వచనాల వాక్య భాగంలో చూసినట్లయితే అపోస్తలులు అంటున్నారు, మా విశ్వాసము వృద్ధి పొందించమని ప్రభుతో అంటున్నారు. అయ్యా మా విశ్వాసాన్ని మీరు వృద్ధి పొందించండి అయ్యా అన్నప్పుడు ప్రభు అంటున్నారు, మీలో మీరు ఆవగింజంత విశ్వాసము కలిగిన వారైతే ఈ కంబళి చెట్టును చూచి నీవు వేళ్లతో కూడా పెళ్ళగింపబడి సముద్రములో నాటబడదు అని చెప్పునప్పుడు అది మీకు లోబడును. అంత విశ్వాసం అన్నమాట. ఈ కంబళి చెట్టు పెకిలింపబడి నీవు ఆ సముద్రములో నాటబడదు మనం చెప్పాలి. చెప్పినప్పుడు ఆ విశ్వాసముతో చెప్తే అవన్నీ కూడా జరుగుతాయని అంటున్నాడు. అలాగే విశ్వాసములో వృద్ధి పొందాలంటే ముందు వాక్యాన్ని వినాలి, ఆయన సన్నిధికి రాడా రావాలి, మనలో మనము ఆయన సన్నిధిలో అప్పగించుకోవాలి. ప్రభువా, ఏ వాక్యం ద్వారా నేను మనం ఈ లోకంలో జీవించాలి, ఎలా జీవించాలో నీ వాక్యము చేత మమ్మల్ని నడిపించని చెప్పాలి. అలాగే అబ్రహాము యొక్క విశ్వాసం ఏంటంటే పది ఆది కాండము పదిహేనో అధ్యాయము ఆరో వచనములో, ఆది కాండము పదిహేనో అధ్యాయము ఆరో వచనములో, అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. యెహోవాను నమ్మాడు అబ్రహాము, అతనికి అది నీతిగా ఎంచబడినది. కాబట్టి మనము మాటకి లోబడాలి, వినాలి. ఇక్కడ ఆది కాండము పన్నెండో అధ్యాయంలో కూడా అబ్రహాము గురించి వ్రాయబడి ఉన్నది. యెహోవా అంటున్నాడు, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించువారు ఆశీర్వదించెదరు, నిన్ను దూషించువారి శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రాముతో చెప్పాడు దేవుడు. అంటే ఆయన ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, కానీ నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి యొద్ద నుండి బయలుదేరి అంటున్నాడు. నేను నువ్వు చూపించే దేశానికి వెళ్ళమంటున్నాడు. నేను ఆశీర్వదించే వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించే వారిని శపిస్తాను అంటున్నాడు. అలాగే భూమి యొక్క సమస్త వంశములు కూడా నీ యందు ఆశీర్వదింపబడిన అంటున్నాడు. అబ్రహాము తెలియదు, ఆయన నమ్మాడు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, కానీ లోబడ్డాడు, విన్నాడు, బయలుదేరి వెళ్ళాడు. అలాగే ఆ గలతీ పత్రిక మూడు ఏడులో కూడా, గలతీ గలతీ పత్రిక మూడో అధ్యాయము ఆరో వచనములో, కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకొనుడి. దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనము ముందుగా చూచి. కాబట్టి వి-, ఏ అబ్రహాము ఎవరినైతే నమ్మాడో, విశ్వాసించాడో, అలాగే విశ్వాస సంబంధులే అబ్రహాము యొక్క కుమారులు. మనము కూడా అబ్రహామే కాదు కానీ మనము కూడా ఆయన మాటకు లోబడి ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే మనము కూడా ఆశీర్వదింపబడతాము. ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనము పిలువబడతాము. ఇక్కడ హెబ్రీ ఎనిమిది పదకొ పదకొండో అధ్యాయము, హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో కూడా హెబ్రీ పదకొండు ఎనిమిది నుంచి పన్నెండు వచనాల్లో వ్రాయబడినది ఏంటంటే, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తను స్వాస్థ్యముగా పొందనన్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. విశ్వసించాడు, దేవుడు బయలుదేరి రమ్మన్నాడు, కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. అయినా కానీ ఆయన పిలిచినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందవలనన్న ఆ ప్రదేశమునకు బయలు వెళ్ళాడు. మరి ఎక్కడికి వెళ్ళాలో కూడా ఎరుగక అతను బయలుదేరి వెళ్ళాడు. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబను వారు గుడారములో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దాత దేశములో పరవాసులైరి. కాబట్టి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు కానీ దేవుని మాటకు లోబడ్డాడు, ఆ పిలుపును విశ్వసించాడు. అలాగే అబ్రహం హెబ్రీ పత్రికలో వ్రాసినట్టుగానే ఆది కాండము కూడా పద్దెనిమిదో అధ్యాయము, ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయంలో ఇక్కడ మమ్రే దగ్గరున్న సింధూర వనముల అబ్రహాం అంట ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చున్నప్పుడు యెహోవా అతనికి కనబడ్డాడు. అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉన్నప్పుడు అతడు వారిని చూచి గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కోవడానికి పరుగెత్తుకుని గుడారపు పరుగెత్తుకొని నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న యెడల ఇప్పుడు నీ దాసుని నువ్వు దాటిపోవద్దయ్యా. నేను కొంచెం నీళ్లు తెస్తాను, అవి మీ కాళ్ళు కడుక్కోండి, అలాగే చెట్టు కింద మీ అలసట తీర్చుకోండి, కొంచెం ఆహారం తెచ్చెదను, మీ ప్రాణములను బలపరుచుకొనుడి, తరువాత మీరు వెళ్ళవచ్చునని అన్నప్పుడు, ఇందు నిమిత్తము కదా మీ దాసుని యొద్దకు వచ్చితినని అబ్రహాం అన్నప్పుడు వారు అంటున్నారు, నీవు చెప్పినట్లే చేయమన్నప్పుడు అబ్రహాం ఏం చేస్తాడంటే గుడారము దగ్గరున్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి నీవు త్వరపడి మూడు మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పాడు. మరి అబ్రహాము పశువుల మందకు పరిగెత్తుకుని ఒక మంచి దూడ, ఒక మంచి పశువు పశువును తెచ్చి ఒక పనివానికి అప్పగించి వాడు దాన్ని త్వరగా సిద్ధపరచమని చెప్పాడు. అలాగే వారికి భోజనం సిద్ధపరిచి చెట్టు క్రింద నిలుచున్నాడు. కాబట్టి అక్కడ వారికి అంత సపర్యలు చేశాడు ఆ యొక్క మనుషులకి, దేవుని యొక్క బిడ్డలకు. కానీ వారు ఏం చేశారంటే అవన్నీ తిన్న తర్వాత ఆయన అంటున్నాడు, మీదటికి ఈ కాలము నీ యొద్దకు నిశ్చయముగా మరలా వస్తాము, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పినప్పుడు శారా గుడారపు ద్వారం ముందు వెనక ఉండి వినుచుంటది. అబ్రహాం అప్పటికి అబ్రహాము శారా బహు వాళ్ళు బహుకాలము గడిచిన వృద్ధులయ్యారు. శారాకైతే స్త్రీ ధర్మం అంట ఆమెకు నిలిచిపోయిందంట. నేను బలముడికిన దాననే, నాకు సుఖము కలుగునా, నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో తాను నవ్వుకుంటుంది. అంతట యెహోవా అబ్రహాంతో అంటున్నాడు, వృద్ధురాలైన నేను నిశ్చయముగా ప్రసవించేదనా అని శారా నవ్వనేలా? యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? ఆ దేవునికి అసాధ్యమైనదా ఏమైనా ఉన్నదా అన్నప్పుడు మీదటికి ఈ కాలం అన్న నిర్ణయ కాలముందు నీ యొద్దకు వచ్చేదినప్పుడు శారాకు కుమారుడు కలుగును అని చెప్తాడనమాట. అలాగే దేవునికి అసాధ్యమైనదే సాధ్యము, మనుషులకు అసాధ్యమైనది దేవునికి సాధ్యం. కాబట్టి శారా తన స్త్రీ ధర్మము ఉడికిపోయినా కానీ ఆమె బహు వృద్ధురాలైన కానీ వంద సంవత్సరాల కాలములో వాళ్ళకు కుమారుణ్ణి దేవుడు. ఎందుకు వాళ్ళ మాటకు లోబడ్డారు, దేవుని మాటకు నమ్మారు, విశ్వసించారు కాబట్టి వాళ్ళకి కుమారుడు కలిగాడు. అలాగే ఆది కాండం ఇరవై రెండు అధ్యాయము ఇక్కడ ఆ కుమారుడికి ఇసాక్ అని పేరు పెట్టినప్పుడు ఒకసారి అబ్రహామును పరిశో పరిశోధించాలనుకుంటాడు దేవుడు. ఎట్లంటే అబ్రహామా అని పిలుస్తాడు. చిత్తము ప్రభువా అన్నప్పుడు నీకు ఒక్కడయున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పే ప్రద చెప్పే చెప్పబో పర్వతములో ఒక దాని మీద దహన బలిగా అతనిని అర్పించమంటున్నాడు. కుమారునిచ్చాడు వృద్ధాప్యంలో, కానీ ఆయన పరిశోధించాలని నీకు ఒక్కడైన కుమారుని ఆ మోరియా పర్వతం మీద నాకు దహన బలిగా అర్పించమంటే ఎవరైనా ఏమంటారు, అవయ్యా నువ్విచ్చేవే మళ్ళా తీసుకుంటావని బాధపడతాడు. కానీ అబ్రహాము బాధపడలా. అప్పుడు ఏం చేశాడంటే తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి పనివారులిద్దరిని తీసుకొని ఇస్సాకును వెంట పెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటుకి వెళ్ళాడు. మూడు రోజులు ప్రయాణం చేసినప్పుడు కన్నులెత్తి దూరము నుండి ఆ చోటు చూచి తన పనివారితో అంటున్నారు, మీరు గాడిదతో ఇక్కడే ఉండండి, నేనును ఈ చిన్నవాడిని అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరల మీ యొద్దకు వచ్చేదమని పనివారితో చెప్పి ఆ దహన బలికి కట్టెలను తీసుకుని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి తన చేతిలో నిప్పును కత్తిని పట్టుకొని పోయాడు. అట్లా వెళ్ళుచున్నప్పుడు అబ్రహాముతో అంటాడు కుమారుడు, నా తండ్రి అని పిలుస్తున్నప్పుడు అతడు అంటాడు, ఏమి నా కుమారుడు అన్నప్పుడు నిప్పును కట్టెలు ఉన్నవి కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏదని అడగగా అబ్రహాం అంటున్నాడు, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకునని చెప్పెను. కానీ అబ్రహాం ఏం చేస్తాడంటే అక్కడ బలిపీఠం కట్టి చక్కగా పేర్చి కట్టెలు తన కుమారుని ఇస్సాకును బంధించి ఆ పీఠం మీద ఉన్న కట్టెల మీద కూర్చోబెడతాడు. తర్వాత చెయ్యి చాచి కత్తి పట్టుకుంటాడు ఇక దహన బలికి అర్పించడానికి. అప్పుడు అప్పుడు యెహోవా అంటున్నాడు, యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతను పిలిచినప్పుడు అబ్రహాం అంటున్నాడు, చిత్తము ప్రభు అన్నప్పుడు అప్పుడు ఆయన అంటున్నాడు, నా ఆ చిన్న వాని మీద చెయ్యి వేయకము, అతనినేమీ చేయకము, నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుని నాకు ఇయ్యడానికి వెనుతీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువల్ల నాకు కనబడుచున్నది అంటున్నాడు. పరిశోధిస్తాడు దేవుడు. ఆ పరీక్షల్లో నెగ్గాడు అనమాట. తన ఒక్కగాని కుమారుని ఇచ్చాడు, మళ్ళా దహన బలిగా అర్పించమన్నప్పుడు ఏం ఆలోచించలా, ఇష్ట ప్రకారమే తీసుకెళ్ళి కత్తి పట్టుకున్నప్పుడు ఆ బిడ్డను ఏమి చేయొద్దని దేవుడు చెప్తున్నాడు. అలాగే హెబ్రీ పత్రికలో కూడా పదకొండవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిదవ వచనములో అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను, అతడు ఆ వాగ్దానములు సంతోషంతో అంగీకరించాడు. కాబట్టి ఎవరైనా సరే మనము కూడా విశ్వసించినట్లయితే దేవుడు మనల్ని కూడా పరిశోధిస్తాడు. ఆ పరీక్షల్లో మనము నెగ్గాలి. ఒక అబ్రహామునే కాదు, విశ్వాసులైన దేవుని బిడ్డలను కూడా ఆయన పరీక్షించే సమయం ఉంటది. కాబట్టి మన విశ్వాసములో స్థిరులుగా ఉండాలి. అబ్రహాము శోధించినప్పుడు ఆయన ఏమాత్రము భయపడలేదు, దేవుడే చూసుకుంటాడన్నాడు, దేవుడే సహాయం చేశాడు. అలాగే మనము ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మనము సేవ సేవలో కానీ మన యొక్క దైనందిక జీవితంలో కానీ ఎన్నో శోధనలు, అపనిందలు, హింసలు, బాధలు కలుగుతాయి. కానీ వాటికన్నిటికీ కూడా మనము స్థిరముగా ఉండాలి, నిలబడాలి. దేవా నీవే ఇవన్నీ తీసివేయ్యా, ఈ కష్టాలు ఈ బాధలు తీసివేయ్యా, నీ యొక్క వాక్యములో మేము స్థిరులుగా నీ బిడ్డలుగా ఉండడానికి మాకు మంచి స్థిరమైన మనసును విశ్వాసమును కలుగు చేయమని మనము దేవునికి ప్రార్థించే వారముగా ఉండాలి. అలాగే మనము ఇస్సాకుని ఎలాగ బలి ఇవ్వడానికి అబ్రహాము స్థిరపడ్డాడు మన అలాగే లూదియ కూడా అపోస్తల కార్యముల గ్రంథము పదహారో అధ్యాయములో, అపోస్తల కార్యముల గ్రంథము పదహారో అధ్యాయములో ఇక్కడ పౌలు వాక్యము చెబుతూ ఆయన మాసిదోనియా దేశములో ఫిలిప్పీకి వచ్చినప్పుడు ఆ ప్రాంతమునకు ముఖ్య పట్టణం అన్నమాట ఫిలిప్పి మాసిదోనియాకి రోమీయుల ప్రవాస స్థానమై ఉండదు అది. అక్కడ కొన్ని దినాలు ఆ పట్టణములో ఉన్నారు. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగును అనుకుని అక్కడ కూర్చుని ఉన్నప్పుడు ఆ కూడి వచ్చిన స్త్రీలలో మాట్లాడుతూ ఉన్నాడు పౌలు. అప్పుడు లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ అంట ఆయన వాక్యం వింటూ వింటూ ఉన్నది. ఆమె ఊదారంగు పొడిని అమ్ముకొను తుయతైర పట్టణస్తురాలు. ప్రభు ఆమె ఎప్పుడైతే వాక్యం వినాలని ఆమె తీర్మానం చేసుకుని అక్కడ వాక్యం వింటుందో ప్రభు ఆమె హృదయాన్ని తెరిచాడు. అలాగే మనము కూడా వాక్యము వినాలి, దేవుని సన్నిధికి రావాలి అనే తపన ఆశ ఉంటే ప్రభుయే కార్యాలు మంచి కార్యములు మన ఎడల చేస్తాడు. ప్రభు ఆమె యొక్క హృదయాన్ని తెరిచాడు కాబట్టి పౌలు చెప్పిన మాటలు ఎందు ఆమె లక్ష్యముంచింది, విన్నది. ఏంటి ఇది దేవుని వాక్యము, ఇంత మంచి వాక్యము, ఇంత జీవితాలను మార్చే వాక్యం అని ఆమె విన్నది. ఆమె వింటమే కాదు, ఆమె ఇంటి వారిని కూడా వాక్యం ముందు లక్ష్యముంచారు. ఆమె బాప్తిస్మ పొందింది, ఆమె కుటుంబం కూడా రక్షింపబడినది. మనమే రావచ్చు ప్రతిదినము, మనమేన వాక్యం వినేది, ప్రతిదినము మనం వింటున్నాం కానీ మనమే రక్షణ పొందుతున్నాం కానీ మన కుటుంబస్తులు రక్షణ పొందారా? మన పాళెము కోసం మనం ప్రార్థిస్తున్నామా? మన సంఘము కోసం ప్రార్థిస్తున్నామా? మన దేశము కోసం మనం ప్రార్థించే వారముగా ఉండాలి. మనమే రక్షణ పొంది పరలోకంలో ఉంటాం కాదు కానీ రక్షింపబడిన ప్రతి వ్యక్తి ఇతరుల ఆత్మ విషయంలో భారము కలిగి ఉండాలి. ఆమె రక్షణ పొందింది, తన కుటుంబం కూడా బాప్తిసం పొందినప్పుడు ఆమె అంటుంది, నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు కానీ మాలుకుంది. ఆమె పరిచర్య చేయడానికి ఆమె తహతహలాడుతుంది. ఆమె వాక్యం విన్నది, రక్షణ పొందినది. అలాగే వాళ్ళ యొక్క దేవి దైవజనులు తన ఇంటికి ఆహ్వానిస్తుంది అనమాట రమ్మని. అలాగే మనము కూడా దైవజనులను మనం ప్రేమించే వారముగా ఉండాలి, ఆతిథ్యం ఇచ్చే బిడ్డలుగా మనము ఉండాలి. మనం రక్షణ పొందాలి, మన కుటుంబం రక్షణ పొందాలి, మనం ఇతరుల కొరకు ప్రార్థించే వారముగా మనము ఉండాలి. అలాగే రోమా పత్రిక ఐదో అధ్యాయము ఒకటో వచనము, రోమా కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగిందము. అంటే ఎప్పుడైతే మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నామో అవిశ్రాంతిగా మనకు శ్రమ, బాధలు, నిందలు, అలాగే మనం విశ్రాంతి లేకుండా మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఎప్పుడైతే మనము దేవుని విశ్వసిస్తామో మనము మంచితనముగా తీర్చబడతాము, నీతిమంతులముగా దేవుని ద్వారా మనం తీర్చబడి మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా దేవునితో సమాధానం, ఈ లోకములో సమాధానము శాంతి ఉండదు. ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుంటే ఇతరుల గురించి, ఇంకా మన కుటుంబాల గురించి, ఇతరుల కుటుంబాల గురించి మాట్లాడుకుంటాం. కాబట్టి అట్లా కాకుండా దేవునితో వాక్యం ఇద్దరు మనం ఉన్న వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా హెచ్చరించుకుంటూ దేవుని వాక్యములో మనము మనం ఉన్నట్లయితే సమాధానం వస్తుంది. ముందు మనుషుల వల్ల సమాధానం రాదు, ఇతరుల అన్యజనుల వల్ల సమాధానం రాదు. కానీ దేవుని బిడ్డల ముచ్చట్ల వల్ల, దేవుని బిడ్డలు ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడటం వల్ల దేవుని ద్వారా మనకు సమాధానము వస్తుంది. వాక్యము చదువుట ద్వారా సమాధానము, శాంతి, నెమ్మది మనకు కలుగుతుంటది. ప్రయాసపడి భారం మోచుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు ఆ శాంతి సమాధానము. దప్పిక కొనిన వారులారా నా యొద్దకు రమ్మంటున్నాడు. భారం మోసుకున్న వాళ్ళని రమ్మంటున్నాడు. అలాగే శాంతి సమాధానం నేను ఇస్తానంటున్నాడు. కాబట్టి ఈ లోకములో ఎక్కడ మనకు శాంతి సమాధానము మనకు కలుగదు, కానీ దేవుని దగ్గరే మనకు శాంతి సమాధానము. అలాగే విశ్వాస మూలముగా మనం నీతిమంతులుగా తీర్చబడతాం. కాబట్టి యేసుక్రీస్తు ద్వారానే మనకు ఈ లోకములో శాంతి సమాధానం వస్తుంది. మనం కూడా విశ్వాసములో స్థిరముగా ఉన్నట్లయితే మనకెంతో నెమ్మది, సంతోషము. దేవుని దగ్గర ఒక అరగంట గడిపితేనే మనకు ఉదయకాలం ఎంతో సంతోషం వస్తుంది. ఆ యొక్క సంతోషం ద్వారా ఒక రోజల్లా మనము గడపగలము. అవునా కాదా? ఉదయకాలంలో ఒక రోజు మనం రాలేదంటే ఏదో దొంగతనం చేసినట్టు ఉంటది. ఒక ఆదివారం మనం ప్రార్థన పోతే ఏదో దొంగతనం చేసినట్టు ఉంటది, ఏందో తప్పు చేసినట్టు మనం ఫీల్ అవుతాం. అలవాటైన వాళ్ళకి ఆ యొక్క సంతోషాన్ని పొందే వారికి తెలుస్తుంది, కానీ వింటున్నారు కానీ చెప్తున్నారు కానీ ఆనందం వాళ్ళకి తెలియదు. అలాగే కొరింథీ రెండవ పత్రిక పదమూడో అధ్యాయము ఐదవ వచనములో, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్ముని మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్ముని మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మును మీ మిమ్మును గూర్చి మీరే ఎరుగరా. మనలో మనం ఎంత విశ్వాసములో ఉన్నాము, ఎంత సమయాన్ని దేవునితో గడుపుతున్నాము అని మనల్ని మనమే పరిశోధించుకోవాలంట, చూసుకోవాలంట. మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి. ఎప్పుడైతే నీ జీవితము పరిశుద్ధంగా దేవునికి ఇష్టమైన జీవితం ఉంటుందో అప్పుడు మీ క్రీస్తు మీలో ఉన్నాడని తెలుసుకోవాలంట. ఎప్పుడైతే మనము అబద్ధాలు, చాడీలు, ఇతరుల సొమ్ము తీసుకోవాలన్న ఆశ, అప ఇక ఈ లోకంలో జీవిస్తున్నామో భ్రష్టులమైపోతున్నామంట. కాబట్టి మన భ్రష్టత్వం, మనం భ్రష్టులుగా ఉంటున్నామో లేదో మనల్ని మనమే పరిశీలన చేసుకోమని సమయాన్ని ఇచ్చాడు. నోటి ద్వారా చేయొచ్చు, చేతుల ద్వారా చేయొచ్చు, కాలు ద్వారా చేయొచ్చు, ఆలోచనల ద్వారా చేయొచ్చు. మనం ఎక్కడుంటున్నాం వింటున్నామే కానీ మన ఆలోచనలు ఎక్కడ ఉంటాయి. అలాగే భ్రష్టులు కాకుండా ఉంటున్నా, భ్రష్టులు కాని ఎడల క్రీస్తు మీలో ఉన్నాడని మీరు తెలుసుకోమంటున్నాడు. కాబట్టి ఈ సమయాన్ని, శ్రేష్టమైన సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు, మన జీవితం ఎలా ఉంటుందని. అలాగే కనాను స్త్రీ ఉంది మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలో, పదిహేనో అధ్యాయము మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలో ఇక్కడ యేసుకి అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతమునకు వెళ్ళినప్పుడు అదిగా ఆ ప్రాంతము నుండి ఒక కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించయ్యా, నా కుమార్తె దయ్యము బట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేస్తుంది. అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, ఆమెతో ఒక్క మాట అయినా కూడా చెప్పడం లేదు. అప్పుడు శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఈమెను పంపివేయమని ప్రభు వేడుకొనగా యేసు ప్రభు అంటున్నాడు, ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకు నేను పంపబడలేదంటాడు. అన్నప్పుడు ఆమె ఆయన దగ్గర ఆయన యొద్దకు వచ్చి మ్రొక్కి అంటది, ప్రభువా నాకు సహాయం చేయమని మళ్ళా వేడుకుంటది. ఇప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్తాడనమాట. ఆమె అంటది, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా, నేను కుక్క పిల్ల కంటే హీనమయ్యా అని మళ్ళా వేడుకుంటది. అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాకని ఆమెతో చెప్తాడు ప్రభు. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందుద్ది. అంత విశ్వాసం అన్నమాట ప్రభు అంటే. విశ్వాసము కలిగినది తన కుమార్తెను ఆమె రక్షించుకున్నదనమాట. అలాగే మనం కూడా విశ్వాసములో స్థిరగా స్థిరంగా ఉంటున్నట్టయితే మన అవసరతలన్నీ ప్రభు తీరుస్తాడు. నీకే అవసరత ఉన్నది, ఏ అక్కర్లు ఉన్నది దేవుడు తెలుసు అనమాట. మన కోరికలు కాదు కానీ మన అక్కర్లన్నీ ప్రభు తెలుసు. హృదయ రహస్యములు ఎరిగినవాడు ఆయన. అలాగే విశ్వాసముల అభివృద్ధి ఏంటంటే మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయములో మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయములో ఇంకొక వ్యక్తి ఉన్నాడు, శతాధిపతి. యేసు ప్రభు కపెర్నహూములకు యేసు ప్రభు వచ్చినప్పుడు ఒక శతాధిపతి ప్రభు దగ్గరకు వచ్చి అంటున్నాడు, ప్రభువా నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడి ఇంటిలో పడి ఉన్నాడు. పక్షవాయువు అంటే ఆ నడవలేని స్థితి, స్థిరముగా కదలలేని స్థితి, పక్షవాయువుతో మిగిలిన బాధపడుచు ఇంటిలో ఉన్నాడయ్యా అని వేడుకుంటాడు. యేసు అంటాడు, నేను వచ్చి వారిని స్వస్థపరుస్తాను అన్నప్పుడు ఆయన అంటున్నాడు, ఆ శతాధిపతి అంటున్నాడు, ప్రభువా నీవు నా ఇంటిలోనికి రావడానికి నేను ఎన్ నేను పాత్రుడను కానయ్యా, నీవు ఒక మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును అన్నాడు. ప్రభు వచ్చి నేను కా నిన్ను ఆ బిడ్డను నేను స్వస్థపరుస్తానంటే, అయ్యా నీవు నా ఇంట్లో రావడానికి నేను పాత్రుడను కాను, నువ్వు ఒక్క మాట సెలవిస్తే ఆ దాసుడు స్వస్థపరుస్తాడు అన్నాడు. అలాగే నేను కూడా అధికారములకు లోబడిన వాడను, నా చేతి క్రింద సైనికులు ఉన్నారు, నేను ఒకరిని పొమ్మంటే పోవును, ఒకరిని రమ్మంటే వచ్చును, నా దాసుని పని చేయమంటే చేయనని చెప్తాడు. యేసు ప్రభు ఈ మాటలు విని ఆశ్చర్యపడి ఆ వెంట వచ్చుచున్న వారిని చూచి అంటున్నాడు, ఇశ్రాయేలులోని ఎవరికైనాను నేను ఇంత విశ్వాసం అన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని ఆ శతాధిపతి గురించి కూడా సాక్ష్యం ఇచ్చాడు. అలాగే నోవహు గురించి కూడా, నోవహు మాట విన్న వినడం వలన, లోబడటం వలన తన కుటుంబాన్ని ఆయన రక్షించుకున్నాడు. హెబ్రీ పదకొండో అధ్యాయంలో కూడా, హెబ్రీ పదకొండు దేశాలు అయితే తలుపులు వేసుకొని భయభక్తులతో శబ్దం రాకుండా వాక్యం వినేవాళ్ళంట, బైబిలు చదివేవాళ్ళంట. మనకెంతో అవకాశం, ఒక మందిరము, కుర్చీలు, మైకులు కూర్చోవడానికి మనకెంతో సేవకులు వస్తున్నారు. కాబట్టి ముందు రోజులు మనం ఒకవేళ నేను చనిపోతే ఎక్కడికి వెళ్తాన్న భయంతో మన జీవితాన్ని మన భయముతోటి మనము వణుకుతోని మనము జీవించాలి. అలాగే ఇక్కడ యోబు కూడా, యోబు విశ్వాసములో స్థిరంగా ఉండడం వల్ల తన కుటుంబం ఆస్తి పోయింది, కుమారులు కుమార్తెలు అన్నీ పోయినా కానీ ఆయన ఏ మాత్రము కూడా దేవుణ్ణి దూషించలేదు. కాబట్టి విశ్వాసములో స్థిరంగా ఉన్నాడు. ఆఖరికి తన ఆరోగ్యము కూడా చెడిపోయింది, కురుపులతో చిల్ల పెంకులతో గీసు గీసుకుంటున్నా కానీ దేవుణ్ణి అన్యాయస్తుడని పలకలేదు. కాబట్టి అలా ఉండడం వల్ల రెండంతల ఆస్తిని ఆయన పొలములో కానీ పశువులో కానీ ఆయన రెండంతల ఆస్తి కలవాడయ్యాడు. అలాగే ఏప్రిల్ పదకొండు ముప్పై ఒకటిలో కూడా విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య వేగులు వారిని సమాధానముగా చేర్చుకున్నందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. ఇక వేశ్యల కన్నా ఆ పరలోకం ఉంటది కానీ వేషధారులకు పరలోక రాజ్యం లేదు. ఈమె రాహాబని వేశ్య వేగులు వారిని సమాధానముగా వాళ్ళ కాపాడినందు కాపాడినందున అవిధేయులతో పాటు నశింపక పోయిందనమాట. ఇక నువ్వు ఏం చెప్పాలంటే గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలు వీళ్ళందరూ ప్రవక్తలను గురించి మనం వివరించడానికి కూడా సమయం చాలదు. వీళ్ళెన్నో కష్టాలు పడినప్పటికీ విశ్వాసములో స్థిరులుగా ఉన్నారు. కాబట్టి విశ్వాసములో రకాలు ఒకటి అల్ప విశ్వాసము, అవిశ్వాసము. ఆవగింజంత ఆవగింజ చూసారా, గుండ్రంగా ఉంటది. అంత విశ్వాసములో ఉన్నా కానీ దేవునికి మనము బిడ్డలంగా ఉంటాము. సంపూర్ణతకు గుర్తంటది. ఆవగింజ గుండ్రంగా ఉంటది, కానీ మన విశ్వాసం కూడా అలాగే పరిపూర్ణంగా ఉండాలి. అబ్రహాము విశ్వాసములో స్థిరంగా ఉండడం వల్ల విశ్వాసులకు తండ్రిగా ఆయన పిలువబడ్డాడు. అలాగే హెబ్రీ పదకొండు పదిలో కూడా ఇక్కడ ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల పట్టణం వరకు అబ్రహాము ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడు, ఆ యొక్క పరలోక పట్టణము కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకున్న గనుక తన వయసు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందినది. అందుచేత మృతతుల్యుడైన యొక్కడి నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రము వలెను సముద్ర తీరమందరి లెక్కింప శక్యముగాను ఇసుక వలెను సంతానాన్ని పొందారు. వంద సంవత్సరాలప్పుడు కుమారుడు గాని ఆ కుమారుడు ద్వారా ఆకాశ నక్షత్రాల లెక్కించడం కానీ సముద్ర తీరంలో ఇసుకను కానీ లెక్కింప శక్యము కానీ ఆ యొక్క సంతానాన్ని అబ్రహాం పొందాడు. ఎందుకు? దేవుని నమ్మాడు కాబట్టి. అలాగే మనము కూడా విశ్వాసములో అబ్రహాము వలె ఉండి ఆ పునాదులు గల పట్టణము కొరకు మనం ఎదురు చూస్తూ ఉండేవారముగా ఉండాలి. ఆ సమయం ఆయన రాకడ వరకు మనము వాక్యము చదువుట ఎందును, ప్రార్థించుట ఎందును, ఇట్లా సహవాసం అందును మనం ఎడతెగక ఆయన వచ్చే పర్యంతము మన విశ్వాసములో స్థిరులుగా ఉండాలని చెబుతూ ఈ కొద్ది వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక.